హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? సో ఇది వచ్చేసి Friday Vlog అనమాట. ఫ్రైడే అంటేనే చాలా పనులు ఉంటూ ఉంటాయి కదా, అందుకే తొందరగా లేచేసాను. ఈ థర్స్డే, ఫ్రైడే, సాటర్డే ఈ 3 రోజులు దీపారాధన దగ్గర పని ఎక్కువగా ఉంటున్నట్టు అనిపిస్తుంటుంది పూజ గదిలో. కాబట్టి ఖచ్చితంగా 5:30 లోపల లేవడానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. సో Friday Vlog అయితే టు బి కంటిన్యూ అవుతూ ఉంటుంది. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. యాక్చువల్లీ థర్స్డే రోజు బయటకి వెళ్ళి బయట ఫుడ్ తినడం, గంటలు గంటలు కూర్చోవడం వల్ల ఏమో తెలియదు, స్టమక్ అప్సెట్ అయిపోయి back pain, stomach pain, leg pain అయితే అసలు హెల్త్ బాగా బాగా లేకుండే ఆ రోజు అసలు చేత కాలేదు. లిటరల్లీ నేను పూజ కంప్లీట్ చేసుకునేసరికి నాకు 11:30 అయిపోయిందనమాట. అండ్ 5 ఫ్రైడేస్ ఆషాఢ మాసం నుంచి ఒక ఫాస్టింగ్ ఉందామని అనుకున్నాను. సో అనుకున్నాను కాబట్టి ఇంకా నిన్న నుంచి స్టార్ట్ చేశాను. సో నిన్న ఫ్రైడే ఫస్ట్ వారం అయిపోయింది. ఇంకా శ్రావణ మాసం కూడా టు బి కంటిన్యూ అవుతుంది. నాకు వీలైన కొద్దీ చేస్తూ ఉంటాను. సో ఇంకా అందుకనే ఫ్రైడే చేత కాలేదని ఎక్కువ మెను పెట్టుకోలేదు. ఓన్లీ గోరుచిక్కుడుకాయ ఫ్రై చేశాను. అండ్ గురువారం చేసిన టమాటా బీరకాయ పచ్చడి ఉండే, దోశ పిండి ఉంది. ఇంకా దాంతో లంచ్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేయించేసాను. అండ్ ఈ బట్టలు వచ్చేసి సో థర్స్డే వర్షానికి తడిచిపోయినాయి. ఫ్యాన్ వేసి ఫుల్ ఆరబెట్టేస్తే మంచిగా ఆరిపోయాయి. ఇంకొన్ని బట్టలు వాషింగ్ మిషన్లో అవుతున్నాయి, అవి ఆరేసి అవి ఇవి అన్నీ ఒకేసారి వచ్చేసినాక మడత పెట్టేసేయాలి. ఏ పనైనా ముందు నేను లేవగానే దేవునికి మా నాన్నగారికి దండం పెట్టుకొని ఫస్ట్ స్టవ్ మీద పాలు పెట్టేసి ఆ తర్వాత బట్టల జోలికి వెళ్ళిపోతాను. బట్టలు వేసేస్తే అయిపోతుంది. లిటరల్లీ 2 డేస్ నుంచి ఫుల్ వర్షాలు పడుతున్నాయి కదా, ఇంక ఈ వర్షాల తాకిడికి తొందరగా బట్టలు ఆరేసుకుంటున్నా బెటర్ అని చెప్పేసి ఫస్ట్ బట్టలు వేస్తాను అనమాట. సో ఫైనల్లీ ఇంకా ఇల్లు ఊడుస్తూ తుడుస్తూ ప్రతి వారం మీతో ఒక టాపిక్ అయితే ప్రతి వ్లాగ్లో షేర్ చేస్తాను కదా, ఈరోజు కూడా ఒక టాపిక్ అయితే మాట్లాడుకుందాము. సో ఖచ్చితంగా ప్లీజ్ వ్యూస్ చూడండి, ఛానల్కి లైక్ చేస్తూ ఉండండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. మీ యొక్క సబ్స్క్రిప్షన్ నాకు చాలా important those. Please subscribe to my channel.
అంటే ఇప్పుడు జనరల్గా శ్రావణ మాసం వస్తుంది కదండి, ఇంకా రేపు వచ్చే ఫ్రైడే నుంచి ఎంతమంది ఎప్పుడు వరలక్ష్మి వ్రతాలు చేసుకుంటారు, ఎప్పుడు పూజలు చేసుకుంటారో కామెంట్ చేసేసేయండి. ఒక్కొక్క వారం ఒక్కొక్క వారం ఒక్కొక్క పండగ కొద్దీ వాళ్ళ వాళ్ళ వీళ్ళని బట్టి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా నేనైతే వరలక్ష్మి వ్రతం పెద్దగా చేసుకోను, నార్మల్ పూజ ఎలా ఫ్రైడే చేసుకుంటానో అలానే చేసేసుకుంటాను. సో నాకు ఒక కోరిక అయితే ఉంది, సపరేట్గా నేను ఇల్లు సొంత ఇల్లు కట్టుకుంటే ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతం అయితే నా తాహత మించింది అయితే నేను చేయలేను. సో నేను చేయగలుగుతాను అనుకుంటే నేను కంపల్సరీగా చేస్తాను. ప్రతి ఆడపిల్ల మంచి భవిష్యత్తు కోసం, తన ముత్తైతనం కోసం, తన పిల్లల భవిష్యత్తు కోసం, తన భర్త సౌభాగ్యం కోసం, తన కోసమే ఈ వరలక్ష్మి వ్రతం పూజలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. సో నేను కూడా అంతే, నాకు చేసుకోవాలని ఉంటూ ఉంటుంది. సో లిటరల్లీ ఈ వీక్లీ చాలా ఫాస్టింగ్స్ అవుతూ ఉన్నాయి, స్టార్ట్ అవుతూ ఉన్నాయి. నాకు గురువారాలు ఒక మొక్కు ఉంది, శుక్రవారాల మొక్కు ఉంది, శనివారాల మొక్కు ఉంది, సోమవారాల మొక్కు ఉంది. సో ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలి నవంబర్ డిసెంబర్ వరకు.
లిటరల్లీ ఫాస్టింగ్స్ అయితే చాలా అవుతున్నాయి. దాని వలనో తెలీదు, ఇంకా దేని వలనో తెలీదు, హెల్త్ అయితే కొంచెం అప్సెట్ అయితే అవుతుంది నాకు. సో లిటరల్లీ ఫ్రైడే రోజు అయితే చాలా స్టమక్ పెయిన్ వచ్చేసింది. మళ్ళీ డోలా ట్యాబ్లెట్ వేసుకొని కొంచెం రెస్ట్ తీసుకుంటే కానీ నాకు మనశ్శాంతిగా అనిపించలేదన్నమాట. సో వరలక్ష్మి వ్రతం టాపిక్ వచ్చింది కాబట్టి ఈరోజు మనం అదే డిస్కస్ చేద్దాము. సో చాలామంది ఇంకా వరలక్ష్మి వ్రతం అనగానే హ్యాపీగా పొద్దున్నే లేచేసి ఇల్లు క్లీన్ చేసుకొని, అంటే వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నామని ఇంకా వారం ముందు నుంచే ఇల్లంతా క్లీన్, దుమ్ము ధూళి ఉంటే అన్ని బూజులు అన్నీ దులుపుకొని పక్క బట్టలు అన్నీ పిండేసుకొని హ్యాపీగా చేసుకుంటారంటే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. నాకు చేసుకోవాలని ఉంది. డెఫినెట్గా నేను ఇల్లు కట్టుకుంటే మాత్రం చేసుకుంటాను. సో కొంతమందికి కలశం ఆనవాయితీ ఉంటుంది, కొంతమంది కలశం ఆనవాయితీ ఉండదు. కాబట్టి కలశం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా అమ్మవారి ఫోటో లేదా అమ్మవారి ఇప్పుడు మార్కెట్లో అమ్మవారి రూపం మంచిగా అన్నీ, ఇదివరకు ఎలా ఉండేదంటే మనం స్కేల్ పెట్టి బిందెలు పెట్టి అన్ని శారీస్ లాగా హ్యాండ్స్ పెట్టి హ్యాండ్స్కి బ్యాంగిల్స్ వేసి జడ సౌరం తీసుకొచ్చి పువ్వులు అవన్నీ అలంకరించి మన ఇంట్లో ఉన్న జ్యువెలరీ అంతా పెట్టేసి అమ్మవారికి పెట్టి పూజలు చేసుకునే వాళ్ళం. సో ఇప్పుడు ఇంకా ఈజీగా మార్కెట్లో దొరుకుతున్నాయండి, అన్నీ అటాచ్డ్గా దొరుకుతున్నాయి. ఇంకా మనం తెచ్చుకొని హ్యాపీగా మనం పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకొని వాయినాలు ఇచ్చేసుకోవడమే. సో ఎంత ఈజీ అయిపోయిందంటే మార్కెట్లో అంత ఈజీ అయిపోయింది. ఇదివరకు చాలామంది కొంతమంది ఏమో కొబ్బరికాయకే పసుపు రాసి కళ్ళు ముక్కు రూపంలాగా పెట్టేసి ఒక రూపు వేసుకొని మెడలు అమ్మవారి రూపంగా రెండు బిందెలు పెట్టి స్కేల్ పెట్టి బ్యాంగిల్స్ వేసేసి మంచిగా శారీ డ్రాపింగ్ చేసి అవన్నీ ఒకరోజు ముందే ప్రిపరేషన్స్ అన్నీ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు పని కొంచెం అమౌంట్ పెడతామేమో కానీ ఆ అమౌంట్ పెట్టిన దానికి వర్తబుల్ అనిపిస్తుంది. మీకు ఏది మంచిగా అనిపిస్తుందో కామెంట్ చేయండి. అంటే మన చేతులతో మనం స్వయంగా బిందెలు పెట్టి స్కేల్ పెట్టి అవన్నీ తెచ్చుకొని అమ్మవారిని తయారు చేయడం ఈజీగా ఉందా? ఇప్పుడు మార్కెట్లో ఇంకా ఈజీగా తొందరగా దొరుకుతున్నాయి కదా అమ్మవారి రూపాలు, అవి తెచ్చుకొని పూజించుకోవడం ఈజీగా ఉంటుందా? కామెంట్ చేసేయండి. నేను ఇంకా అక్కడ దాకా వెళ్ళలేదు కాబట్టి నాకు వీటన్నిటి గురించి కూడా నాకు అనుభవం లేదు. If in case నేను కనుక పూజ చేసుకుంటే, ఆ వరలక్ష్మి వ్రతం చేసుకుంటే నేనైతే మార్కెట్లో రెడీగా ఉన్న అమ్మవారి ఫోటోని తెచ్చుకొని చేసుకుంటాను. ఎందుకంటే నేను చేయగలిగిన పనులన్నీ సాధ్యమైనంత వరకు ఫట్టా ఫట్టా చేసేస్తానండి. If in case ఇంకా డెకరేషన్ దగ్గర నాకు పోతుంది, నాకు అస్సలు రెడీ చేయడం రాదు, నాకు నేనే రెడీ అవ్వడం కూడా రాదు, ఎవరిని రెడీ చేయడం కూడా రాదు. ఇంకా అమ్మవారిని రెడీ చేయాలంటే అందంగా వినయంగా రెడీ చేయాలి. అంత బాగా నేను రెడీ చేయలేకపోతే ఎక్కడో మనసులో డిసప్పాయింట్గా ఉంటూ ఉంటుంది. అందుకనే నేను ఫైనల్లీ ఒకవేళ చేసుకుంటే ఫ్యూచర్లో అమ్మవారి రెడీగా ఉన్న విగ్రహాన్ని తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకొని పూజ అయితే చేసుకుంటాను. సో చేసుకొని డెఫినెట్గా వ్లాగ్ షేర్ చేస్తాను. ప్రజెంట్ అయితే వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసం వస్తే నాకు పడే ఎట్లా ఒక ఫ్రైడే ఎవ్వరికీ పడదు. నా మిగతా 4 వారాలు ఉంటే 4 వారాలు, 3 వారాలు ఉంటే 3 వారాలు ఖచ్చితంగా దీపారాధన చేసుకొని కొబ్బరికాయ అయితే ఆ శ్రావణ మాసంలో ప్రతి ఫ్రైడే కొట్టడానికి అయితే ట్రై చేస్తాను అన్నమాట. సో నేను చేసుకున్న వరలక్ష్మి ఒకవేళ చేసుకుంటే కంపల్సరీ అలా చేసుకోవాలి. అలాగే 9 రకాల నైవేద్యాల టాపిక్ వస్తుంది నెక్స్ట్ వచ్చేసి. ఒక్కొక్కరి తాహత మేరకు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెడతారు. 1, 3, 5, 9 మన ఇష్టం, మన ఓపిక. మనకు ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు, అమ్మలు, అత్తమ్మలు, కో సిస్టర్స్, సిస్టర్స్ ఇలాంటి వాళ్ళు ఉన్నారు. కంబైన్ ఫ్యామిలీ ఉంటే అందరం కలిసి చేసుకుంటున్నాం అనుకుంటే ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. లేదు మనం ఒక్కరమే చేసుకుంటే హస్బెండ్ అయితే మనకు పొద్దు పొద్దున లేచి మనకు ఆ వంటలు అయితే హెల్ప్ చేయలేరు, ఎందుకంటే వాళ్ళు కూడా స్నానం చేయాలి. కాబట్టి మనమే చేసుకోవాలి అంటే మన తాహతు మించి కాకుండా చేసే దాంట్లో తృప్తిగా చేయాలనేది నా ఒపీనియన్. కొంతమంది ఏమనుకుంటారు, నేను ఎన్ని రకాల పదార్థాలు చేయాలి కంపల్సరీగా అనుకొని లేట్ అవుతున్న కొద్ది గాబర పడడం, కంగారు పడడం అవుతుంది. ఆ కంగారు కాస్త ఇంకేదైనా అవుతూ ఉంటుంది. కాబట్టి నిదానంగా చేసిన 3 రకాల నైవేద్యాలు చేసిన, 5 రకాల నైవేద్యాలు చేసిన, ఒక్క నైవేద్యం చేసినా కూడా అమ్మవారికి తృప్తిగా పెట్టి మంచిగా ప్రశాంతంగా లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకోనైనా ఆ పూజని మనం కంప్లీట్ చేసుకోవచ్చు. సో లాస్ట్ ఇయర్ నేను వరలక్ష్మి వ్రతం అప్పుడే అప్పుడే 2, 3 ఫస్ట్ ఫుడ్ బ్లాగ్ అనుకుంటా పెట్టానన్నమాట. నేను లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం నేను 9 రకాల నైవేద్యాలు ఎర్లీ మార్నింగ్ 8 లోపలనే చేసేసుకున్నాను. నేను వరలక్ష్మి వ్రతం పూజ ఏం చేసుకోలేదు, కానీ నార్మల్ పూజనే చేసుకున్నాను. నా మనసుకి ఎందుకు అనిపించి 9 రకాల నైవేద్యాలు చేయాలి అనిపించి ఆ 9 రకాల నైవేద్యాలు పెట్టి ఆ దేవుని దగ్గర పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నార్మల్ పూజ కంప్లీట్ చేసుకొని లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకున్నాను. అది లాంగ్ ఫుడ్ వ్లాగ్లో ఫస్ట్ వ్లాగ్ అనమాట నాదా, నాకు బాగా గుర్తు. అదే టు బి కంటిన్యూ అవుతూ ఎవ్రీ ఫ్రైడే శ్రావణ మాసంలో ప్రసాదం రెసిపీస్ షేర్ చేశాను అనమాట. సో ఆ వరలక్ష్మి వ్రతం టాపిక్ వచ్చింది కాబట్టి అవన్నీ మీతో లాస్ట్ పాస్ట్ మెమరీస్ అన్నీ షేర్ చేసుకుంటున్నాను. ఎలాగైతే మన గూగుల్ ఫొటోస్లో పాత ఫొటోస్ అన్నీ వస్తుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, అలానే ఇవన్నీ మీతో చెప్తుంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. సో వరలక్ష్మి వ్రతం హ్యాపీగా చేసుకోండి. పిల్ల పాపలతో పసుపు కుంకుమలతో అందరం సంతోషంగా ఉండాలని ఆ అమ్మవారిని నేను కూడా కోరుకుంటున్నాను. అందులో అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఎవరి ఆనందం వాళ్ళకే ఉంటుంది కదండి. సో ఇక్కడ నా పనులు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా నా స్టైల్లో గోరుచిక్కుడుకాయ ఫ్రై నేను ఆల్రెడీ షార్ట్ ఒకసారి అప్లోడ్ చేశాను. సో మధ్యలో చాయ్ బ్రేక్ కూడా తీసుకున్నాను. హెల్త్ ఎంత అప్సెట్ ఉన్నా చాయ్ చాయ్ తాగాల్సిందే, అది ఎందుకో ప్రాణం గుంజుస్తూ ఉంటుంది. ఇంకా నా స్టైల్లో గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే గోరుచిక్కుడుకాయని మంచిగా కట్ చేసుకొని ముందైతే కుక్కర్లో పెట్టి ఒక 3-4 విజిల్ పెట్టి ఉడికిస్తాను. తర్వాత పోపుకేస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని పోపు దినుసులు వేసుకొని ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. కర్రీకి కారం బాగుండదు. ఆ తర్వాత కరివేపాకు అండ్ కొత్తిమీర తరుగు వేసుకొని ఫ్రై చేసుకొని ఉడికించిన గోరుచిక్కుడుకాయ కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని పసుపు, ఉప్పు, తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్, ధనియా powder, jeera powder, garam masala and finally mustard చుట్టుగా వేయాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇది మన కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి, మీ దగ్గర పచ్చి కొబ్బరి పొడి అవైలబుల్గా ఉంటే అదైనా వేసుకోవచ్చు. సో ఏ కొబ్బరి పొడి వేసినా ఫైనల్లీ అది ఎంత బాగుంటుందంటే కొబ్బరి పొడితోనే ఆ కర్రీ మంచి టేస్ట్ వస్తూ ఉంటుంది. లైక్ ప్రాన్స్ ఎలా చేస్తామో ఆ ప్రాన్స్ స్మెల్ లాగా వస్తూ ఉంటుంది అనమాట. సో ఇంకా ఇవన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవడమే. ఆల్రెడీ గోరుచిక్కుడుకాయ ఉడికిపోయిందే ఉంటుంది కాబట్టి తొందరగా అయిపోతుంది ఈ రెసిపీ. ఈ డ్రై ఐటమ్ ఇంకా చేశాను. జనరల్గా నేను ఇలా డ్రై ఐటమ్ చేస్తే పప్పు, పప్పుచారు ఇంకేదైనా కర్రీస్ చేస్తూ ఉంటాను. అసలు ఓపిక లేకుండా చేతన అవ్వలేదు. అందుకని ఒక్క కర్రీతో చేసేసి ఇక అదే మా చిటితల్లికి మా వారికి బాక్సులు కట్టి పంపించేశాను. మరోవైపు దోశలు ప్రిపేర్ చేస్తున్నాను. దోశలో కూడా thank God అనుకున్నాను. నాకు అస్సలు పల్లి చట్నీ చేయాలనిపించలేదు. రోజు చేసే పని చేయాలని ఒక్కొక్కరు అస్సలు అనిపించదు. అందులో మన హెల్త్ అప్సెట్ ఉందనుకోండి ఇంకే పని చేయాలనిపించదు. అయినా ఓపిక తెచ్చుకొని ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను, వంట కంప్లీట్ చేసేసాను. ఫైనల్లీ థర్స్డే రోజు బీరకాయ చట్నీ మంచిగా చేశాను కాబట్టి అది ఫ్రిడ్జ్లోనే ఉంది కాబట్టి పాడవ్వలేదు. ఇంకా అది నంచుకొని తినేసామన్నమాట. అంటే తిన్నారు. నేనైతే ఫ్రైడే ఫాస్టింగ్ ఉండే ఒక పూట. సో ఇంకా వంట అంతా కంప్లీట్ అయితే చేసేసుకొని చాలాసేపు రెస్ట్ తీసుకొని 11 10:30కి అట్లా మళ్ళీ లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేసుకున్నాను అనమాట. లిటరల్లీ చాలా లేట్ అయిపోయింది ఫ్రైడే పూజ అయ్యేసరికి. ఇంకా పొద్దున్నే గుడికి వెళ్ళి, ఇక్కడ మాకు దగ్గరలో ఎల్లమ్మ గుడి బోనాలు కూడా వస్తుంది కదా, లాస్ట్ ఆషాఢ మాసంలో లాస్ట్ ఫ్రైడే కదా, ఖచ్చితంగా గుడికి వెళ్ళి రావాలి, కొబ్బరికాయ కొట్టి రావాలి అనుకున్నాను. ఇంకా నాకు పొద్దున చేత కాలేదని సాయంత్రం వెళ్ళి దర్శనం అయితే నా అమ్మవారి మొక్కేసి ప్రదర్శనలు చేసి కొబ్బరికాయ కొట్టేసి వచ్చేసాను. బట్ పంతులు లేరనమాట, ఇంకా బయట నుంచి మొక్కుకొని వచ్చేసాను. ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత పూజకైతే వెళ్ళిపోయాను. ఓపిక లేకపోయినా ఎందుకో ఫ్రైడే కాబట్టి శారీ కట్టుకోవాలనుకున్నాను. నేను పర్ఫెక్ట్గా శారీ కట్టుకోలేనండి, నా వల్ల కాదు. ఎందుకంటే డైలీ కట్టుకునే వాళ్ళే సరిగా ఒక్కొక్కసారి కట్టుకోలేరు. అట్లాంటిది ఎప్పుడో కట్టుకునే వాళ్ళకి ఏం పర్ఫెక్ట్గా శారీ వస్తుంది చెప్పండి. ఎట్నో ఇక మొత్తము ఇంకా కట్టేసుకొని ఇంకా మార్నింగ్ స్కిన్ కేర్ అయితే రొటీన్ చేసేసుకొని ఇంకా దీపారాధన అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. సో శుక్రవారం పూట ఇలా చామంతులు గులాబీ పూలతోని దీపారాధన చేసుకుంటే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి దేవాల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ ఫైనల్ తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసుకొని కడపలు పూజించుకొని ముగ్గులు వేసుకొని కాళ్ళకు పసుపు పెట్టుకొని చేతికి గాజులు వేసుకుంటే ఆ రోజు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే వారానికి ఒక్కసారి ఇంట్లో ఊది వేసుకున్నట్లయితే మన నెగిటివ్ సెన్స్ ఉండిపోయి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తూ ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. వారానికి మంగళవారం లేదా శుక్రవారం ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఊదైతే వేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రతి వారం శుక్రవారం షార్ట్ నేను షేర్ చేసేటప్పుడు చెప్తూ ఉంటాను,
వారానికి ఇలా ఊదేసినప్పుడు ఆ టైంలో చిన్నపిల్లలు మన పిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి, వాళ్ళ వీపు వైపు కూడా చూపించండి, పెద్దవాళ్ళ వైపు కూడా చూపించండి. ఇంట్లో మన నెగటివ్ ఎనర్జీ ఉంటే పోయి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తూ ఉంటాయి. అండ్ చాలా మంచిది కూడా. ఇలా ఊదు వేసుకున్న రోజు ఇంట్లో చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఆ స్మెల్, ఆ వైబ్స్ అనేవి చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. సో ఎప్పుడో ఒకసారి చీర కడతాం కదా, చీర కట్టు ఎలా ఉందా అని చెప్పేసి ఒకటే అద్దంలో చూసుకొని మురిసిపోతూ ఉంటాము. ఇక కనిపిస్తున్నాయి అన్నీ కూడా కాస్మెటిక్స్ అండ్ ప్రసాదాలు అవన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. సో థర్స్డే పెట్టిన అవన్నీ కూడా. సో అలా శారీలో మొత్తానికి అయితే ఒక రకంగా ఉన్నా నేనైతే. సో అంటే నా గురించి నేనే కొంచెం అలా శారీలో చూసుకొని ముచ్చట అనిపిస్తూ ఉంటుంది. అండ్ శనివారం వెంకటేశ్వర స్వామి పూజ కోసము బియ్యంని నేను పూజ చేసుకున్న ముందే నీళ్ళల్లో కొంచెం నానబెట్టి ఉంచేసాను. యాక్చువల్లీ గురువారం ఇవన్నీ ప్రిపరేషన్ చేసుకుంటాను. నాకు గురువారం బయటకు వెళ్ళడం వల్ల టైం సెట్ అవ్వకపోవడం వల్ల ఇంకా ఫ్రైడే కూడా మళ్ళీ నేను ఫాస్టింగ్ చేశాను కాబట్టి ఇంకా బియ్యం ప్రమిద కోసం, పిండి ప్రమిద కోసము బియ్యాన్ని, తడి బియ్యాన్ని నానబెట్టుకొని ఆరబోసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని రుబ్బుకున్నాను. అలాగే బెల్లం కూడా తురుము పెట్టుకున్నాను నైవేద్యానికి. ఈ వారం గోధుమ రవ్వ కేసరి చేశాను అనమాట. ఆ రెసిపీని నేను సాటర్డే శ్రీ వెంకటేశ్వర స్వామి పూజలో నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను అనమాట. సో ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. తడి బియ్యం పిండి చాలామంది డబ్బాల హ్యూజ్ క్వాంటిటీలో చేసి పెట్టుకుంటారు. మంచిగా ఆరిపోసేసి రుబ్బుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే హ్యాపీగా మంచిగా 1 మంత్ దాకా స్టోర్ ఉంటుంది. నేను మాత్రం ఎప్పటికప్పుడే చేసుకుంటానండి, ఏ వారంకి ఆ వారమే చేసుకుంటాను.
కరెక్ట్ పూజ టైంకి
డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకోవాలి, పిండి ప్రమదికి నైవేద్యానికి బెల్లం తురుముకోవాలి, అలాగే పానకంకి యాలకులు మిరియాల పొడి చేసుకోవాలి. అంటే టైం ఉండదు అని చెప్పేసి కొన్ని 2 రోజుల ముందే పనులన్నీ చేసి రెడీగా ఉంచుకుంటాను. ఆ తర్వాత లంచ్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇక్కడ లంచ్లోకి అయితే పెరుగు వేసుకొని కొద్దిగా మొన్నటిది బీరకాయ పచ్చడి ఉంటే అది వేసుకొని తినేస్తాను. చెప్పాను కదా స్టమక్ అప్సెట్గా ఉండే అని చెప్పి, అందుకనే కొంచెం వేడివేడి అన్నం వండుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని పెరుగు వేసుకొని మెత్తగా స్మాష్ చేసుకొని తినేసాను అనమాట. సో బయట ఫుడ్ ఈ మధ్యన ఎందుకు అస్సలు పడట్లేదు, అసలు అర్థం కావట్లేదు. అంత స్టమక్ అంత అప్సెట్ ఉండి నైట్ కూడా అంత చక్కర వచ్చినట్టుగా అయిపోయింది, కళ్ళు తిరిగాయి బాగా. ఆ తర్వాత ఏమైందంటే ఆదివారం బోనాలు ఉన్నాయి కదండి, మా గల్లీ దగ్గర ఉన్న అమ్మవారు ఎల్లమ్మ అమ్మవారు, అందులో ఉండే ఫస్ట్ బోనము కురుమలు తీస్తారనమాట. అయితే వాళ్ళు ఇంటికి వచ్చి ఈ విధంగా బియ్యము చింతపండు అవి అడుగుతారనమాట. ప్రతిసారి వచ్చి అడుగుతారు కానీ నాకు అవైలబిలిటీ లేకుండా ఇవ్వడానికి, ఇంకా నేను ఈసారి ఫ్రీగానే ఉన్నాను కదా అని బియ్యం, కొంచెం చింతపండు, కొద్దిగా నూనె, నాకు తోచిన కొంత అమౌంట్ అవన్నీ కూడా ప్లేట్లో పెట్టి వాళ్ళకి ఇస్తే వాళ్ళు అమ్మవారి చేసే బోనంలో మన బియ్యాన్ని కూడా కలుపుతారంట. సో అందుకని ఇవన్నీ కూడా ఇచ్చానన్నమాట. సో మీ ఏరియాలో కూడా ఇది ఉందా ఆనవాయితీ కామెంట్ చేయండి. అండ్ ఫైనల్లీ బోల్డ్ అని బట్టలు ఉండే ఆల్ ఆఫ్ సడన్గా వాతావరణం మళ్ళీ మార్పు అయిపోయి ఫుల్ వర్షం కురిచింది మా ఏరియాలో అయితే. సో థర్స్డేవి ఫ్రైడేవి అన్ని బట్టలు ఉంటే అన్ని ఫోల్డ్ చేసి ఎవరి షెల్ఫ్లో వాళ్ళు సదిరేసాను అనమాట. అండ్ నైట్ డిన్నర్లోకి అయితే ఉప్మా చేశానండి సింపుల్గా, ఎందుకంటే మార్నింగ్ చేసిన కర్రీ లేకుండే వేడివేడిగా ఈ వెదర్కి బాగుంటుంది కదా అని ఉప్మా చేశాను. మధ్యలో కాఫీ తీసుకున్నాను.
ఆ తర్వాత నేను గుడికి కూడా వెళ్ళాను, అమ్మవారి గుడికి వెళ్తానని చెప్పాను కదా, 5 వారాలు ఉపవాసం ఉందామని చెప్పేసి. సో ఇంక ఈ అమ్మకి ఏదైనా పడుతుంది కాబట్టి నేను అన్నం తిని నిమ్మలంగానే సాయంత్రం వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి వచ్చేసాను అన్నమాట ఇంటి దగ్గర అమ్మవారు. నెక్స్ట్ వచ్చేసి ఉప్మా చేసుకొని తినేసాము. అండ్ ఫైనల్లీ ఒక షాపింగ్ హాల్తోనైతే వీడియో ఎండ్ చేసేస్తాను. సో షాపింగ్ హాల్ ఏంటిదంటే ఎవ్రీ వీక్ నేను మార్కెట్కి 2 సంచుల నిండా కూరగాయలు మోసుకొని రావడం వల్ల నడవలేకపోతున్నాను, చేతులు ఎర్రగా అవుతున్నాయి, బరువు అవుతుందని చెప్పేసి మా వారు అమెజాన్లో ఈ ట్రాలీ ఆర్డర్ పెట్టారు కూరగాయలది. ఇది 4 లీటర్ వర్త్, అంటే 4 లీటర్స్ పడే అంత వర్తబుల్ ఉన్న వెజిటేబుల్స్ అన్నీ పెట్టుకోవచ్చు అనమాట. సో చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ కూడా చాలా బాగుంది, 3000 పడింది. ఎవరు నమ్మరు అంత రేటా అని అనుకుంటారు, కానీ చాలా రేట్ పడింది. బట్ ఆ రేటు తగ్గట్టుగా ఆ క్వాలిటీ పరంగా కానీ అంతా కూడా చాలా బాగుందన్నమాట. నా కోసం మా వారు సర్ప్రైజ్ చేశారు, ఇది తీసుకొని చెప్పారు తీసుకుంటా అని, కానీ ఇంత ప్రైస్ అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. 3000 కూడా చెప్పారు, బట్ ఇంకా వేరే ఆఫర్ ఏమైనా ఉంటే చూస్తారేమో అనుకున్నాను, కానీ చాలా కాస్ట్ పడింది కదా. సరే నా కష్టము పడుతున్నాను, కాళ్ళు నొస్తున్నాయి, చేతులు నొస్తున్నాయి, 2 సంచులు మోసుకురాలేకపోతున్నాను మా వారు చూడలేక. అండ్ లాస్ట్ సాటర్డే కూడా నేను కూరగాయల మార్కెట్కి వెళ్ళి తీసుకొస్తుంటే మా వారు నాకు సర్ప్రైజ్ చేశారు, మార్కెట్కి వచ్చి తొందరగా ఆఫీస్ నుంచి వచ్చారు. సో నాకు హ్యాపీగా అనిపించింది అనమాట. అదంతా చూసి ఇది ఎమ్మటే 1 వీక్ లోపల నాకు ఇది తీసుకొచ్చి ఇచ్చారనమాట. బై గాడ్ గ్రేస్ సాటర్డే ఈరోజు వర్షం రావద్దు, ఎందుకంటే కొత్తది కదా, వీల్స్ ఖరాబ్ అవుతాయి అని చెప్పేసి మన ఆడవాళ్ళకి అనిపిస్తుంది కదా, కడుక్కోవచ్చు వీల్స్కి దుమ్మంటినా మట్టి అంటినా కడుక్కోవచ్చు. అండ్ ఈ లోపల ఉన్న కవర్ని కూడా పిండుకోవచ్చు, చాలా బాగుంది. So finally that's the vlog of Friday. So Varalakshmi Vratam మీరు ఏ వీక్ సెలబ్రేట్ చేసుకుంటారు, సో అలాగే మీరు ఎలా చేసుకుంటారు, మా ఆయన ఇచ్చిన సర్ప్రైజ్ ఎలా ఉంది, అలాగే నా వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే next time videos, vlogs, shorts upload చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే. ఓం నమో వెంకటేశాయ.